హాయ్ ఫ్రెండ్స్, ఈ కోర్సులు ఆలోచించుకునే ముందు ఆలోచించి తీసుకోండి, లేకుంటే ఫ్యూచర్లో మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. నేను ఒక ఐదు కోర్సులు చెప్తాను. ప్రస్తుతం ఎవరైతే ఐదు కోర్సులు చేస్తున్నారో వాళ్ళ మీద కొంచెం కోపం రావచ్చు, లేదంటే వాళ్ళు డిప్రెస్ కూడా అవ్వచ్చు. బట్ థింగ్ ఏంటంటే, ఆఫ్టర్ త్రీ ఫోర్ ఇయర్స్ ఈ కోర్సులు చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఓకే, సో మీకు ఇంటర్ అయిపోయింది, మీ దగ్గర ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, సో దాంట్లో ఈ ఏ ఐదు కోర్సులు ఏదైతే ఉందో మీరు కంప్లీట్గా Avoid చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే B.Com, Bachelor of Commerce. So plain B.Com చేస్తే ఇప్పుడు కాంపిటీషన్లో మీకు చాలా తక్కువ ఉంది, అంటే మీకు సాచురేషన్ అనమాట. సో మార్కెట్లో చాలా తక్కువ జాబ్స్ ఉంటాయి ప్లెయిన్ బీకామ్కి. దీంతో పాటు మీరు ఎంబీఏ కానీ ఏదైనా స్పెషలైజేషన్ కానీ లేదంటే ఫైనాన్షియల్ అకౌంటెన్స్ కోర్స్ చేస్తే మాత్రమే మీకు ఉపయోగం ఉంటుంది. ఓన్లీ B.Com మాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే Mechanical Engineering. ఒకప్పుడు Mechanical Engineering అనేది రాయలసీమ పిల్లల ఫేవరెట్ అన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం పూర్తి కంపెనీలో ఆటోమేషన్ అయిపోయి, సో ప్రాక్టికల్స్ అంటే ఓవరాల్గా జాబ్స్ కూడా తగ్గిపోతున్నాయి. దాదాపు సాఫ్ట్వేర్ వైపు మూడ్ మారిందంటే ఇది ఖచ్చితంగా ఈ కోర్స్ తీసుకునే ముందు మార్కెట్ విశ్లేషించండి. ఓకేనా? సో నెక్స్ట్ థర్డ్ కోర్స్ ఏంటంటే B Sc General Science, pure sciences అనమాట. ఓకే, బీఎస్సీ కంప్యూటర్ అలాంటిది కాదు, B Sc computer science, general science. Science interest ఉన్న వారికి చాలా బాగుంటుంది. కానీ జాబ్ పరంగా చూసుకుంటే మాత్రం ఎంట్రీ లెవెల్ జాబ్ చాలా తక్కువ ఉంటాయి. ఈ కోర్సు పాటు other courses, skill other other courses చేస్తే మాత్రం పర్వాలేదు, లేదు మాత్రం టైం వేస్ట్, అనవసరం తీసుకోవడం. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్. చాలామందికి ఇదేంది వీడు ఎలా అంటారు అనుకోవచ్చు, కానీ రియల్ ఫ్యాక్ట్ అది. ఒకప్పుడు హోటల్ మేనేజ్మెంట్ అంటే గ్లామర్, ఫైవ్ స్టార్ హోటల్స్, చాలా ఆన్లైన్ బుకింగ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ఏ బేసిక్తో పనిచేస్తాయి హోటల్స్ అన్ని. జాబ్ పూర్తిగా తగ్గిపోయాయి, పే కూడా చాలా తగ్గిపోయింది. ఇంట్రెస్ట్ ఉన్న మాత్రమే ఎంచుకోవచ్చు అనమాట. లైఫ్ సెటిల్ అవడం మాత్రం ఇది చాలా టఫ్ చాయిస్. ఇంకా ఫిఫ్త్ ఏంటంటే బీసీఏ. బీసీఏ సో కంప్యూటర్ అంటేనే ఫ్యూచర్, కానీ బీసీఏలో ఎక్కువ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండట్లేదు. సో IT company ఇప్పుడు రియల్ స్కిల్స్ లాంటివి Python, Java script, cloud, DevOps ఇలాంటివి కోరుకుంటున్నారు. కానీ బీసీఏ చేస్తే సరిపోదు అనమాట. అదనపు కోర్సులు చేస్తే మాత్రమే మీకు జాబ్ వస్తుంది. ఓకే, సో అది సో మీరైనా కోర్సు ఎంచుకునే ముందు ఆ జాబ్ యొక్క రేటింగ్ ఏంది, ఫ్యూచర్ డిమాండ్ ఏంది, ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని డెసిషన్ తీసుకోండి. వాస్తవాలు తీసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీకు వీడియోని లైక్ చే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటివి ఎన్నో తెలుసుకోండి. Thank you.